Sanatanam Hindu Jatiyavadam YouTube channel. Samavedam Shanmukha Sharma గారి రచన. bhishma ఏకాదశిని పర్వదినం యొక్క ప్రాముఖ్యతని దృష్టిలో పెట్టుకుని వ్రాసిన వ్యాసం. ప్రతి నెల ఏకాదశిని వ్రతదినంగా భావించడం మన సంప్రదాయం. అందులో మాఘ ekadasi అత్యంత పవిత్రం. అయితే ఈ ఏకాదశిని bhishma ekadasi అనడంలో ఒక విశేషం ఉంది. మహాభాగవత శిఖామణి అయిన భీష్మాచార్యుడు ముక్తి నొందిన రోజు మాఘశుద్ధ అష్టమి. అటు తరువాత వచ్చిన మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా వ్యవహరించడం సంప్రదాయమయ్యింది. భీష్మ చరిత్ర భారతంలో ఒక సమున్నత శిఖరం. హరిభయంకరుడైన భీష్ముడు భీషణత్వానికి ప్రతీక. ఈ భీషణత్వం ఇంద్రియ నిగ్రహంలోనూ అంతఃశత్రువులను జయించడంలోనూ ప్రదర్శించి పరిశుద్ధతను సాధించాడు. దేవవ్రతుడనే పేరు కలిగిన ఈ మహాత్ముడు పితృభక్తి పరుడుగా తండ్రి కోసం ఆజన్మ బ్రహ్మచర్యాన్ని అవలంబించాడు. భీష్మ ప్రతిజ్ఞ జగత్ ప్రసిద్ధం. సత్యనిష్టకు పేరుపడిన భీష్ముడు కొన్ని సందర్భాలలో ధర్మాధర్మ నిర్ణయంలో తటస్థంగా ఉన్న వాటి వెనుక దైవ సంకల్ప జ్ఞానం, ధర్మ సూక్ష్మాలు హేతువులుగా ఉన్నాయి. ఆ కొద్ది సందర్భాల ఉపేక్షకు కూడా అంపశయ్యలో తనను తాను శిక్షించుకున్న నిర్మలుడు భీష్ముడు. ఇంద్రియ నిగ్రహానికి, సత్యనిష్టకి మారుపేరుగా నిలిచిన ఈ పవిత్ర చరిత్రుడు అర్జునునితో సాగించిన యుద్ధంలో తగిలిన బాణాలతో అలాగే నేల కొరిగాడు. ఆ బాణాలే సయ్యగా కొంతకాలం గడిపాడు. ఆ సమయంలో మహర్షులంతా ఆయనను పరివేష్టించి ఉన్నారు. లోకరక్షణకు విష్ణు సంకల్ప ప్రణాళికలో భాగంగా భూమికి దిగిన ఈ వసు స్వరూపుడు సర్వధర్మాల నిధి, త్రికాలజ్ఞుడు. ఈ త్రికాలజ్ఞ లక్షణంతోనే దైవ సంకల్పానికి అనుగుణంగా వ్యవహరించారు. ఈయన అంపశయ్యపై ఉన్న సమయంలో శ్రీకృష్ణుని ధ్యానిస్తూ యోగంలో ఉన్నారు. ఒక ధర్మవేత్త లోకాన్ని వదిలి వెళుతున్న వేళ ఆయన నుంచి తరువాతి తరాలకు విజ్ఞాన సంపద అందాలని నిర్ణయించుకున్న కృష్ణుడు ధర్మరాజాదులతో శరతల్పగతుడైన భీష్ముని చేరుకున్నాడు. ఒక మహాకాలంలో ఎంతో లోకాన్ని దర్శించిన అనుభవం, శాస్త్రాలను ఆపోసన పట్టిన ధార్మిక విజ్ఞానం ఆయనతోనే అంతరించిపోకూడదు అని కృష్ణ సంకల్పం. పాలించే బాధ్యతను చేపట్టిన యుధిష్ఠిరునకు ఆయన ఆ ధర్మ సంపదనంతా అందించాలని ఆదేశించాడు పరమాత్మ.
యుద్ధంలో అలసి క్షతగాత్రుడై ఉన్న తాను బుద్ధిని ఏకాగ్రం చేసి సూక్ష్మాంశాలతో విషయాలను వివరించే శక్తి లేని వాడనని, కనుక ఆ ధర్మాలను శ్రీకృష్ణునే వివరించమని వేడుకుంటాడు భీష్ముడు. కానీ ముకుందుడు, తాత, నీకు అమోఘమైన శారీరక బుద్ధిశక్తులను అనుగ్రహిస్తున్నాను. వాటితో నీవు నీ అనుభవసారాన్ని, ధర్మ సూక్ష్మాలను నీ మనుమనికి అందించి అని బోధించాడు. నీ మనుమనికి అందించు అని బోధించాడు. ఒక తరం తన తరువాతి తరానికి అందించవలసినది ధర్మాన్ని, జ్ఞానాన్ని, అనుభవసారాన్ని, అంతేగాని ఆస్తిపాస్తులను మాత్రమే కాదు. ఈ సందేశమే భీష్ముని ద్వారా ధర్మజునికి ధర్మోపదేశం చేయించడంలోని పరమార్థం. అప్పుడు భీష్ముడు ఉపదేశించిన సూక్ష్మ ధర్మాలు, మోక్ష ధర్మాలు మహాభారతంలో శాంతి అనుశాసనిక పర్వాలుగా అతి విస్తారంగా విరాజిల్లాయి. మహాభారతం వేదాల సారమైతే ఈ రెండు పర్వాలు భారతానికి సారం. ఇందులో పాలనా ధర్మాలు, రాజధర్మాలు, వ్యక్తి ధర్మాలు, లోకరీతులు, ఉపాసనా రహస్యాలు, తత్వచింతన అన్నీ కలబోసుకుని కనబడతాయి. అంటే భీష్ముడు ఒక సమగ్ర మానవుడిగా ఈ బోధ ద్వారా మరోమారు నిరూపించుకున్నాడు. తాత్విక చింతన, ధార్మికానుష్ఠానం, దృఢభక్తి, ఇంద్రియ నిగ్రహం ఇన్ని సులక్షణాలు రాసిపోసుకున్న కారణంగా భీష్ముడు భగవానునికి అత్యంత ప్రీతిపాత్రుడయ్యాడు. ఆచరించి ఆచరింపచేసేవాడు ఆచార్యుడు. ఆయన పేరున ఒక మహాపర్వమే ఏర్పడింది. ఆ పర్వంలోనిదే భగవద్గీత. యావత్ భారత జాతి సంస్మరించదగిన భీష్మాచార్యునికి వందనం. స్వస్తి.